Hi hello welcome to our channel అండి. సో ఈరోజు చాలా ఈజీగా biryani ఎలా చేయాలో చెప్పబోతున్నానండి. సో ఇదైతే ఒక బిగినర్స్ biryani లాగా అనమాట. సో ఎవరికైతే biryani రాదో, ఫస్ట్ టైం చేస్తున్నారో, సో అలాంటి వాళ్ళకి సో ఇది చాలా ఈజీగా ఈ biryani ఉంటుందండి. సో ముందుగా అయితే సో నేను ఇలా చికెన్ తీసేసుకొని, సో దీనిలో ఉప్పు, పసుపు, కారం, ధనియాల పొడి, నిమ్మరసం, పెరుగు అన్నీ కలిపేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. సో ఇప్పుడైతే ఇక్కడ నేను ఉల్లిపాయలు తీసేసుకున్నాను. సో ఇక్కడ ఫోర్ పెద్ద పెద్ద సైజు ఉన్న ఉల్లిపాయలు, ఫైవ్
ఐదు టమోటాలు, ఐదు లేక ఆరు పచ్చిమిర్చి తీసుకున్నాను. సో ఇక్కడైతే biryani మసాలాలు తీసుకున్నాను. లవంగం, యాలకులు, దాల్చిన చెక్క, biryani ఆకు తీసుకున్నాను. దీని తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ కానీ తీసుకున్నాను. సో ఫ్రెష్గా చేసి పెట్టుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే బాగా టేస్ట్ ఉంటుంది. అలాగే వాష్ చేసి పెట్టుకున్న కొత్తిమీర పుదీనాని కానీ తీసుకున్నాను. సో చాప్ చేసి పెట్టేసుకున్నానండి. సో ఇప్పుడైతే కడాయి తీసుకొని ఆయిల్ వేసుకున్నాను. టూ హండ్రెడ్ గ్రామ్స్ ఆయిల్ వేసుకున్నాను. సో వన్ కేజీ చికెన్కి టూ హండ్రెడ్ గ్రామ్స్ ఆయిల్ అయితే సరిపోతుంది. సో ఆయిల్ వేడైన తర్వాత biryani మసాలాలు అలాగే ఉల్లిపాయలు వేసుకొని ఇలా బాగా వేగనివ్వాలి. తర్వాత ఐదు ఆరు పచ్చిమిర్చి కానీ వేసేసుకుందాము. సో ఇవి బాగా వేగిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుందాము. నేనైతే ఫోర్ స్పూన్స్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్నాను. సో చూసారా, ఇలా ఎర్రగా అయిన తర్వాత మనం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని దీంట్లో ఉన్న పచ్చి వాసన పోయేంత వరకు బాగా వేగనివ్వాలి. సో ఇలా బాగా వేగిన తర్వాత మనం కొత్తిమీర, పుదీనా వేసుకుందామండి. సో మొత్తం వేయొద్దు, దాంట్లో కొంచెం మాత్రం తీసుకొని వేసుకోండి. సో దీని తర్వాత మనం చాప్ చేసి పెట్టుకున్న టొమాటోస్ని వేసేసుకుందామండి మొత్తం. సో ఇవి బాగా మెత్తగా అవ్వాలి. సో బాగా మగ్గిన తర్వాత మనం మ్యారినేట్ చేసి పెట్టుకున్న చికెన్ వేసుకుందాం. చూసారా, ఇక్కడ బాగా మెత్తగా అయిపోయాయి. సో ఇప్పుడైతే ఇలా మనం మ్యారినేట్ చేసి పెట్టుకున్న చికెన్ని వేసేసుకుందాం. సో దీన్ని బాగా కలపాలి. సో ఈ చికెన్ని బాగా కలిపిన తర్వాత వాటర్ అనేది బాగా వస్తుంది అనమాట. సో అప్పుడు మనం పెరుగు వేసుకోవాలి. చూసారా, ఇలా వాటర్ అనేది బాగా వస్తుంది. సో ఇలా ఇక్కడ కొంచెం పెరుగు వేసుకున్నాను. సో ఇక్కడైతే నేను వన్ కిలో రైస్ తీసుకొని నేను ముందే నానబెట్టేసానండి. సో బాగా వాష్ చేసి దీన్ని నానబెట్టేసుకోవాలి. సో ఇలా బాగా ఉడుకుతున్నప్పుడు మనం రైస్ అనేది వేసుకోవాలి. సో ఇలా రైస్ వేసుకొని కలిపి, అంటే ఎక్కువ కలపకూడదు, సో రైస్ విరిగిపోతుంది. సో ఒకసారి కలిపేసుకొని దాని తర్వాత వాటర్ వేసుకోవాలి. నేనైతే ఇక్కడ సో నేను ఇక్కడ ఫోర్ టు ఫైవ్ గ్లాసెస్ వరకు వాటర్ వేసుకున్నాను అనమాట. వాటర్ వేసుకున్న తర్వాత టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ వరకు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని కుక్ చేసుకోవాలి. సో చూసారా, ఇలా కుక్ చేసిన తర్వాత ఇలా ఉంటుంది. సో ఇప్పుడైతే దీనిపైన పుదీనా, కొంచెం కొత్తిమీర వేసుకొని గార్నిష్ చేసుకోవాలి. అలాగే ఇప్పుడే గీ అండ్ సాఫ్రాన్ కానీ వేసేసుకోవాలి. సో సో ఈ సాఫ్రాన్ ఘీ వేసేసుకున్న తర్వాత సిమ్లోనే ఫిఫ్టీన్ టు ట్వంటీ మినిట్స్ వరకు కుక్ చేసుకోవాలి. సో అంతే అండి, సూపర్ tasty biryani రెడీ అయిపోయింది. సో చాలా ఈజీగా అండ్ టేస్టీగా biryani చేసేసుకోవచ్చు అనమాట. సో మీరైతే బిగినర్స్ అయితే నార్మల్ రైస్తోనే చేసుకోండి. సో అంతే అండి. సో మీకు కనుక నచ్చినట్లయితే తప్పకుండా మీ ఇంట్లో ట్రై చేసి ఎలా ఉందో నా కామెంట్ సెక్షన్లో చెప్పండి. సో అలాగే ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ ఈ ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. So until then bye bye, thank you for watching.